చిన్నారి అనీక్షకు నూతన వస్త్రాలంకరణ చేయుచున్న పెద్దలకు మా వందనాలు. చిన్నారి అనీక్షకు నూతన వస్త్రాలంకరణ చేయుచున్న పెద్దలకు మా వందనాలు. చేయుచున్న పెద్దలకు మా వందనాలు. చిన్నారికి చీరను కట్టి నుదురుకు బొట్టును పెట్టి చేతి నిండా గాజులు వేసి ముక్కుకు ముక్కెర పెట్టి. చిన్నారికి చీరను కట్టి నుదురుకు బొట్టును పెట్టి చేతి నిండా గాజులు వేసి ముక్కుకు ముక్కెర పెట్టి ముత్తైదువులు అందరూ కలిసి ముచ్చటగా ముద్దులు పెట్టిరి. చిన్నారి అనీక్షకు నూతన వస్త్రాలంకరణ చేయుచున్న పెద్దలకు మా వందనాలు. చేయుచున్న పెద్దలకు మా వందనాలు. కొప్పులోన మల్లెలు చుట్టి కాళ్ళకు పారాణిని పెట్టి కదలి వచ్చి కూచుంది చిన్నారి అనీక్ష. కొప్పులోన మల్లెలు చుట్టి కాళ్ళకు పారాణిని పెట్టి కదలి వచ్చి కూచుంది చిన్నారి అనీక్ష. చిన్నారిని ముఖమందున ఆనందం పొందిన వేళ చిన్నారి అనీక్షకు నూతన వస్త్రాలంకరణ చేయుచున్న పెద్దలకు మా వందనాలు. చేయుచున్న పెద్దలకు మా వందనాలు. తల్లిదండ్రుల దీవెనలు నానమ్మ తాతల గారాబాలు అమ్మమ్మ మేనత్తల మేనమామల మేలు కొలుపు. తల్లిదండ్రుల దీవెనలు నానమ్మ తాతల గారాబాలు అమ్మమ్మ మేనత్తల మేనమామల మేలు కొలుపు. చిన్నారిని మెడయందు ఐదు గుండ్లను కట్టిన వేళ చిన్నారి అనీక్షకు నూతన వస్త్రాలంకరణ చేయుచున్న పెద్దలకు మా వందనాలు. చిన్నారి అనీక్షకు నూతన వస్త్రాలంకరణ చేయుచున్న పెద్దలకు మా వందనాలు. చేయుచున్న పెద్దలకు మా వందనాలు.